మూలాధారైకనిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదితా విష్ణుగ్రంథి విభేదిని. మూలాధార చక్రాన్ని స్వాధిష్టాన చక్రానికి ముడి వేస్తూ కలుపుతూ ఉండేటువంటి ఆ ముడినే ఈ బ్రహ్మగ్రంథి అని చెప్పారు. అంటే స్థూల శరీర అధ్యాసే ఈ బ్రహ్మగ్రంథి. ఈ శరీరమే నేను అనే దేహాత్మ భావనే ఈ బ్రహ్మగ్రంథి యొక్క ముడి. అందుకే మూలాధార చక్రానికి అధిష్టాన దేవత స్థూల శరీరం కలిగినటువంటి గణపతి, స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత అగ్ని. వాయువు అగ్ని ప్రకోపనం చెంది ఆ శక్తిని అలా పైకి గెంటుతూ ఉంటే కుండలిని శక్తి ఊర్ధ్వగామి అవుతుందని కేవలం మన ప్రయత్నం మనం చేయడం చేతనే అమ్మవారు ఆ బ్రహ్మగ్రంథిని విభేదిస్తుందని ఇక్కడ మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని అని మనకి ఇక్కడ ముఖ్యంగా చెప్పబడింది. రాజస విద్య చేయడం ద్వారా సరైన గురువు సాయంతో రాజస విద్య చేస్తే ఈ బ్రహ్మగ్రంథి విడిపోతుందని మనకు అనేక శాస్త్రాల్లో చెప్పారు. సరైన గురువు ఉంటేనే చేయాలి. నేను చెప్పానని ఎవరు కూడా ప్రయత్నించరాదు. శ్రీమాత్రే నమః.
వెంకటాచలపతే.